ఇక వైసీపీ పార్టీపై పిఠాపురం tdp ఇన్ఛార్జ్ వర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. గీతక్క తనపైన బురద చల్లేటువంటి కార్యక్రమం పెట్టుకుంటే మీ బాగోతాలన్నీ బయటకు వస్తాయని హెచ్చరించారు. బహిరంగంగా చర్చకు రావాలని సవాల్ విసిరారు వర్మ. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంత అవినీతి చేసిందో, ఎన్ని భూ కబ్జాలకు పాల్పడ్డారో తన దగ్గర వీడియోలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని చూస్తూ ఓర్వలేక ఆరోపణలు చేయడం సమంజసం కాదని అన్నారు.
మీరు మీ ఎమ్మెల్యే పరిపాలన ఉన్నప్పుడు రైతులు ఎలా అవమానించారంటే, నీకు పంటకు 2 పంటలకు నీళ్ళు ఇవ్వం, పురుషోత్తపట్నం ఆపేస్తున్నాం, దిక్కున్నా కూడా చెప్పుకోమని చెప్పి ఎంపీ ఎమ్మెల్యే మీరు చెప్పారు, ఆపేశారు. మీ ఇద్దరి వలన 5 సంవత్సరాలు పంటలు సర్వనాశనం అయిపోయాయి, పండే అప్పులు పాలైపోయాయి. మీకు తెలియదు కదా, మీరు సంవత్సరానికి ఒకసారి చొప్పున 5 ఏళ్ళు వచ్చారు, మీరు గట్టిగా వస్తే 5 సార్లు. నేను అప్పుడు చెప్పేవాడిని, టీవీలో చూసుకోండి, అక్క కనపట్టలేదు. మీరు ఏమైనా మాట్లాడితే ఆశ్చర్యకరంగా ఉంది. మీరు మోసం చేశారు రైతులు 5 సంవత్సరాలు. అలాగే మీరు మీ ఎమ్మెల్యే కలిసి మన ఏలేరు ప్రాజెక్టు పిఠాపురం నియోజకవర్గంలో 65% మనకు షేర్ ఉన్న ప్రాజెక్టులో నీళ్లు తాండవాకి దారాదత్తం చేశారు, అవునా కదా? మీరు రైతు గురించి మాట్లాడినట్టు అక్క ఎవరన్నా అవుతాడు? మీరు ఎక్కడ ఢిల్లీలో వెళ్ళి కూర్చొని మీరు రైతు గురించి మాట్లాడినట్టు చాలా సిగ్గేస్తుంది మాకు. రైతులు కూడా నవ్వుకుంటున్నారు. రైతులు పొట్టగొట్టారు, పురుషోత్తపట్నం ఆపి పంటలు నష్టపరిచారు, కోట్ల రూపాయలు పోయింది. మరి అటువంటిది ఈవేళ మీరు మాట్లాడుతుంటే ఎలా అక్క? రెండోది, ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది మీరు, మీ ఎమ్మెల్యే కాదా? వైసీపీలో దగ్గరుండి రద్దు చేశారు. మళ్ళీ టెండర్ పిలిపిస్తాను జగన్తో పెట్టి చెప్పించారు. ఎందుకు మోసం చేశారు రైతాంగాన్ని? ఇవన్నీ కూడా మీకు అడిగితే బాధగా ఉంటుంది. ఒకటి, పురుషోత్తపట్నం ఆపి కోట్ల రూపాయల నష్టం, అప్పుడున్న ఎంపీ గీత గారు ఎమ్మెల్యే కలిపి. రెండు, అప్పుడున్న ఎంపీ అప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఈ రైతులకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ద్రోహం చేసి తాండవాకి కక్కుర్తి కోసం, డబ్బులు కక్కుర్తి కోసం పైపు లైన్లు వేసి నీళ్లు తోడుకుంటే పోతారు మా పిఠాపురం అమ్మ. ఆ పిఠాపురం వాళ్ళు అన్నారు, మీరు మా పిఠాపురం అనలేదు, నేను అంటాను మా పిఠాపురం. ఆ పిఠాపురం వాళ్ళు పోతారు తాండవాకి వేసేయండి అన్నారు. ఆ బాధ్యతలు మీరు ఎమ్మెల్యే అవునా కదా? ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి, మేము జగన్ గారితో మాట్లాడేస్తా ఆపేస్తామని. అలాగే ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది అప్పుడున్న ఎంపీగా అక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే కాదా? రండి చర్చికి రండి ఇద్దరు. ఏంటి ఊరికి మాట్లాడుతున్నారు ఎవరు గారు? ఆయన టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడతాడు, వర్మ ఏం చేశాడు అని, మీరు తమ్ముడు ఏం చేశాడు మీరు మాట్లాడుతున్నారు. అని చేత రైతుని ఆదుకున్నది పిఠాపురం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీయే. మీ ప్రభుత్వ పాలనకు ముందు మేము అన్ని రకాలుగా తీసుకొచ్చాం. ఏంటి, ఎండిపోయి పొలాలకి పురుషోత్తపట్నం తీసుకొచ్చి చేసాం. ఎన్నిసార్లు చెప్పానని అనుకుంటూ అనుకోవచ్చు. వాలంటీర్లు వేసుకోలేకపోతుంటే స్లూయిస్లు కట్టాం, ఫస్ట్ ఫేజ్ ఆధునీకరణ. దాని వెనకాల పోరాటం మా దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు పోరాట తీసుకొచ్చాం. అవన్నీ మర్చిపోతే ఎలా అక్క మీరు?
అలాగే ఆధునీకరణ గురించి పాదయాత్రలు ఇవి ఇవన్నీ చేసి మా ప్రభుత్వం వచ్చాక 160 కోట్లతో chandrababu పనులు మొదలెట్టాడు. దాన్ని రద్దు చేశారా లేదా మీరు? ఏలేరు నిండుకుంటున్నా నీరు ఉంది పిఠాపురం కోసం అంటే దానికి తాండవ పంపడానికి ఇంత పై పెట్టి దానికి ఇది పెట్టి పంపించారు 600 కోట్లు కాంట్రాక్ట్ కోసం. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఈవేళ మొసలి కన్నీరు కార్చకండి. ఎక్కడ కూడా ఈవేళ పురుషోత్తపట్నం ఇచ్చాము మేము గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి పంట పొంగి పొరుగుతూ పడుతుంది. మీరేమో ధాన్యం కొంటే సంవత్సరం టైము, మేము కొంటే 30 నుంచి 40 రోజుల లోపల మేము పేమెంట్ చేసాం.